టీచర్స్ పట్టభద్రుల ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగలడంతో టీఆర్ఎస్ పార్టీలో గుబులు మొదలైంది. పార్లమెంట్ ఎన్నికల్లో అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటామా లేదా అనే అనుమానం వెంటాడుతోంది. ప్రతికూల పరిస్థితులను ఎలా అధిగమించాలో గులాబీ బాస్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని తెలుస్తోంది.
telangana లో రెండు టీచర్, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీఆర్ఎస్ కు చేదు అనుభవం ఎదురైంది. నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్సీ పూల రవీందర్ ఓటమి పాలయ్యారు. రెండు వేల పదమూడులో జరిగిన ఎన్నికల్లో పీఆర్టీయూ బలపరిస్తే విజయం సాధించి ఆ తరువాత టీఆర్ఎస్ లో చేరిపోయారు. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ మద్దతుతో ఎన్నికల్లో నిలిచారు. పీఆర్టీయూ కూడా పూల రవీందర్కే మద్దతు పలికింది. కానీ ఆయన యూటీఎఫ్ బలపరిచిన నర్సిరెడ్డి చేతిలో ఓడిపోయారు. టీఆర్ఎస్ కంచుకోట కరీంనగర్ టీచర్స్ స్థానంలో ఓటమి ఎదురైంది. అక్కడ టీఆర్ఎస్ కు చెందిన సిట్టింగ్ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ రెడ్డి మూడో స్థానంలో నిలిచారు. ఉద్యమ సమయంలో పీఆర్టీయూను చీల్చి టీఆర్ఎస్ కు మద్దతుగా టీఆర్టీయూ ఏర్పాటైంది. టీఆర్టీయూ టీఆర్ఎస్ మద్దతుతో బరిలోకి దిగిన సుధాకర్ రెడ్డి గెలుపొందారు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా మరోసారి పోటీ చేసి దారుణంగా ఓడిపోయారు. ఈ స్థానంలో పీఆర్టీయూ బలపరిచిన రఘోత్తం రెడ్డి విజయం సాధించారు. ఇక ఒక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ ఓటమి ఎదురైంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి విజయం సాధించారు. టీఆర్ఎస్ మద్దతుతో బరిలోకి దిగిన చంద్రశేఖర్ గౌడ్ ఓటమి పాలయ్యారు. సీఎం సొంత జిల్లా మెదక్లో కూడా విద్యావంతులు టీఆర్ఎస్ అభ్యర్థికి వ్యతిరేకంగా ఓటు వేశారు. అయితే టీచర్లు, నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారన్న విషయం అసెంబ్లీ ఎన్నికల్లోనే స్పష్టమైంది. దాదాపు డెబ్బై ఎనిమిది నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులకే అధికంగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వచ్చాయి. ఇది గమనించే టీఆర్ఎస్ తన అభ్యర్థులను నేరుగా బరిలోకి దించకుండా మద్దతు పలికింది. టీఆర్ఎస్ మద్దతుతో గెలిచిన మండలి చైర్మన్ స్వామిగౌడ్ స్థానంలో కూడా నేరుగా పోటీ చేయడానికి ప్రయత్నం చేయలేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి టీఆర్ఎస్ స్పీడుకు బ్రేకులు పడ్డాయన్న చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. ఒకవైపు కాంగ్రెస్ నేతలు పిలిచిందే తడవుగా పార్టీ మారేందుకు క్యూ కడుతున్నారు. ఈ సమయంలో కాంగ్రెస్ కు అనుకూలంగా ఫలితం రావడం అధికార పార్టీకి మింగుడు పడటం లేదు. ఎమ్మెల్సీ ఫలితాలు పార్లమెంటు ఎన్నికల్లో ప్రభావం చూపుతుందా అనే భయం వెంటాడుతోంది. చాలా మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికలను సీరియస్ గా తీసుకోవడం లేదు. దీంతో ఎమ్మెల్యేలకు సీఎం నేరుగా ఫోన్ చేసి ఎన్నికల్లో భాగస్వామ్యం కావాలంటూ ఆదేశిస్తున్నారు. ఇక పార్లమెంటు ఎన్నికల్లో ఓటింగ్ శాతం తగ్గితే పార్టీ అభ్యర్థుల విజయం అంత సులువు కాదనే అభిప్రాయం పార్టీ నేతల్లో ఉంది.